ఇక టెస్లా కార్లలో పెద్ద పెద్ద టచ్ స్క్రీన్స్ ఉంటాయి. ఆటో పైలట్ లాంటి ఇప్పుడు వెంకట్ చెప్పిన ఫీచర్స్ అట్రాక్ట్ చేస్తుంటాయి. ప్రధానంగా టెస్లాలో సైబర్ ట్రక్ విపరీతంగా అట్రాక్ట్ చేస్తుంది. ఇందులో ఉన్న ఫీచర్స్ ఏంటో కూడా చూద్దాం. స్పెషల్ డిజైన్ ఉంటుంది, పూర్తిగా స్టెయిన్లెస్ స్టీల్ బాడీ, బయట బ్లేడ్ రన్నర్ తరహా డిజైన్ ఉంటుంది. 18.5 inches touch screen, glass roof ఉంటుంది, చాలా పెద్ద బ్యాటరీ ఉంటుంది, 2x3 electric Motors ఉంటాయి. ఇండియాలో దీని ధర 50.70 లక్షలు, 51 లక్షలు అనుకోవచ్చు. ఓకే, కాలిఫోర్నియా లొకేషన్ నుంచి టెస్లా సైబర్ ట్రక్ ఫీచర్లపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ అందిస్తారు, అది కూడా చూద్దాం.
మన భారత్ ప్రధానమంత్రి మోడీ అమెరికా పర్యటనలో కూడా ఎలాన్ మస్క్ని కలవడం జరిగింది. వాళ్ళ మీటింగ్లో కూడా వాళ్ళు అంటే మనకి షోరూమ్స్ పెట్టుకోవాలి అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అంటే ముంబైలోను తర్వాత ఢిల్లీలో పెట్టాలి షోరూమ్స్ అని డిసైడ్ చేసుకున్నారు. అంటే కొన్ని రోజుల్లో రావచ్చు అని చెప్తున్నారు. మీకు ఈ టెస్లా కార్ చూపించాలంటే లేటెస్ట్ మోడల్ సైబర్ ట్రక్ వచ్చిందనమాట. సైబర్ ట్రక్ గురించి మీకు చెప్తాను ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇది ఇప్పుడు చూపిస్తున్నాను మీకు విజువల్స్. సైబర్ ట్రక్ ఇట్లా ఉంటుందన్నమాట. ఇది స్టెయిన్లెస్ స్టీల్. బటన్ మనము ఇట్లా ప్రెస్ చేయాలి. ఇక్కడ హ్యాండిల్స్ అంటూ ఏమీ లేవు. జస్ట్ ఇట్లా ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం చూపించేటప్పుడు ఇక్కడ పెద్ద ట్రంక్ ఉంది. ట్రంక్ని ఎట్లా యూజ్ చేసుకోవచ్చు అని అంటే మనము మీకు ఇది చూపిస్తా చూడండి. ట్రంక్ ఇట్లా ఓపెన్ చేస్తే ఇట్లా ఓపెన్ అవుతుంది మొత్తం. చూసారు కదా, ఇదంటే ఒక బెడ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఎంత హెవీ స్టఫ్ అయినా మనము పెట్టుకోవచ్చు. ఇది ఇట్లా ఉంది. తర్వాత దీన్ని ఇది విధంగా ఓపెన్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, ఇది ఎంత స్ట్రాంగ్ అంటే అంత స్ట్రాంగ్. ఇది ఏవైనా పెట్టుకోవచ్చు, ఏదైనా సామాన్ పెట్టుకోవచ్చు. ఇటు ఒక మనం ఏదైనా క్యాంపింగ్ అట్లా పోయినప్పుడు కూడా దీన్ని వాడుకోవచ్చు. మనం ఇట్లా క్లోజ్ చేయొచ్చు మొత్తం. మళ్ళీ క్లోజ్ చేసుకొని మనం ఇదంతా మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. ఇట్లా అది క్లోజ్ అవుతుంది. చూసారు కదా, ఇది చాలా లేటెస్ట్ మోడల్ సైబర్ ట్రక్ అనేది. సైబర్ ట్రక్లో రెండు టైప్స్ ఉన్నాయి. ఒకటి ఏడబ్ల్యూను, ఒకటి ఏమో సైబర్ బీస్ట్. సైబర్ బీస్ట్ ఇంకా ఇక్కడ లేదు, సైబర్ ఏడబ్ల్యూ మాత్రమే ఉంది. ఏడబ్ల్యూ అని అంటేనేమో కొత్త మోడల్ అనమాట. ఏడబ్ల్యూలో ఫ్రంట్ సైడ్ ఒక మోటార్ ఉంటుంది ఫ్రంట్ వీల్కి, తర్వాత మన బ్యాక్ సైడ్ ఒక మోటార్ ఉంటుంది. ఇక్కడ సైబర్ ట్రక్కి ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మనం ఇక్కడ చూస్తే ఇది auto pilot electric car, self drive car అని చెప్పుకోవచ్చు మనకి. ఇదంతా టచ్ స్క్రీన్ అనమాట. టచ్ స్క్రీన్ మొత్తం ఏంటి ఎలా పోతుంది అని చెప్పేసి మనకి చూపిస్తున్న నావిగేట్ మొత్తం ఉంటుంది అనమాట. ఇక్కడ ఇదంతా మొత్తం టచ్ స్క్రీన్ తోటే నడుస్తుంది. ఇది చిన్న, ఇది మనం ఇట్లా ఇట్లా అవసరం కూడా లేదు. మనం స్టీరింగ్లో మనం ఆటో పైలట్లో పెట్టేసి సెల్ఫ్ డ్రైవ్ కార్తో దీన్ని నడపచ్చు. అంటే చాలా యూస్ఫుల్ సైబర్ ట్రక్ అనేది. ఇప్పుడు అంటే మనకి గ్యాస్ అదంతా అవసరం లేకుండా చాలా స్పీడ్. ఇది ఎంత స్పీడ్ అంటే ఆల్మోస్ట్ 360 మైలేజ్ మనకంటే ఫుల్ దీన్ని ఛార్జింగ్ చేస్తే 360 మైల్స్ వస్తుందని చెప్తున్నారు. గ్యాస్ కూడా మనకి అవసరం లేదు. చాలా పవర్ఫుల్, చాలా స్పీడ్ ఉంటుంది. మొత్తం ఆటోమేటిక్గా మనం హాయిగా ఇట్లా కూర్చొని మనం ఆటో పైలట్లో పెట్టి నడపచ్చు అనమాట. ఇది సైబర్ ట్రక్ కారు. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. అడ్వాంటేజెస్ ఉన్నాయి, చాలా వరకు డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయని కొన్ని చెప్తున్నారు. ఎందుకు అని అంటే ఇది స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి ఏదన్నా మరక పడ్డా కూడా, స్క్రాచ్ పడ్డా కూడా మళ్ళీ మనకి అంత అంటే ఎక్కువగా మనకి కష్టము. రిపేరింగ్ ఏదైనా వచ్చిందంటే మాత్రం అది చాలా కష్టం అని చెప్తున్నారు. బట్ అన్ని విధాలుగా చూస్తే కానీ ఈ కారు చాలా మంచిగా ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు సైబర్ ట్రక్.